అన్నమయ్య జిల్లా రాయచోటిలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నేతలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నేతలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆత్మీయ సమావేశంలో రాజంపేట్ కూటమి పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటిలోని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. అభివృద్ధి అంటే దౌర్జన్యం, ఇసుక, లిక్కర్ మాఫియా కాదు, ప్రజా సంక్షేమానికి కావాల్సిన అన్ని వనరులను సమకూర్చడం అని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఏపీని అప్పుల పాలు చేసిందని అన్నారు. ఈ ఐదేళ్లలో అక్రమ కేసులు, ఇసుక, లిక్కర్ మాఫియా, రౌడీజం, దౌర్జన్యం, అవినీతిమయం పెరిగిపోయిందని అన్నారు. స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క, దౌర్జన్యం, అవినీతి, అరాచకాలు మరో పక్క ఉన్నాయని అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మంచి ప్రజానాయకుడు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజలతో, ప్రజా నాయకులైనటువంటి ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులతో కలిసి సలహాలు, సూచనలు తీసుకునేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంపీ, ఎమ్మెల్యేలకే కలిస్తేనేగా అని ఎద్దేవా చేశారు. అటువంటి పార్టీకి మీరు మద్దతు ఇవ్వద్దని అన్నారు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి నేటికి నలభై ఐదు సంవత్సరాలు గడిచాయి. రానున్న ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి, పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? మోడీకే గోద్ మే బయటే కిరణ్ దేవునం హర్ పైసా డబ్బులు ఇచ్చేదన్నీ కూడా కేంద్రం నుంచే వస్తా ఉంది. మీకు పెన్షన్లు కానీ ఆఖరికి ఉద్యోగాలకు జీతాలు ఇచ్చేది కూడా కేంద్రం నుంచే వస్తా. ఇక్కడ ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే ఏమిటి? ఐపీ అంటే దివాలా తీసినారని. ఆంధ్రప్రదేశ్ ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు దివాలా తీసిపిచ్చేశారు. టోటల్ గా దివాలా తీసేసింది. అప్పులు విపరీతంగా అయిపోయినాయి, లక్షలు అయిపోయినాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై వేల కోట్లేమో అప్పు ఉండింది మన రాష్ట్రానికి. ఈరోజు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసేసారు. అప్పు చేసి పప్పు కూడా తింటారంటారు. అప్పు చేసేది బటన్ నొక్కేది, అప్పు చేసేది బటన్ నొక్కేది. ఎవరు ఎవరు తాత ఆస్తి పోతారు? వాళ్ళు అప్పు చేసి మనం పేద ప్రజల్ని కాపాడొద్దని చెప్పడం లేదు, కానీ మన వనరులు మనం పెంచుకొని మనం స్థిరంగా ఉండి మళ్ళా మనం చేయాలి తప్ప ఈ విధంగా చేసేది పొరపాటు, ఇది మంచి పద్ధతి కాదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు అక్రమ కేసులు ఎన్ని పెట్టారు? అక్రమ కేసులు, ఇసుక దందాలు, రౌడీజం, ప్రతి ఒక్క అంశంలో కూడా దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి సామాన్యుల పైన. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేది, ఎవరన్నా ఏమన్నా చేస్తే భూదందాలు, భూములు లాక్కుండేది, టీకేటీ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఈ దందాలన్నీ పోవాలి. స్వేచ్ఛగా మీరు ఓటేయాలంటే స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క ఉంది, ఇంకో పక్క దౌర్జన్యాలు ఏదైతే అరాచకం ఇంకో పక్క ఉంది. మీరు నిర్ణయం తీసుకోండి. మీరు మీరు ఇక్కడ ఉండే వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. మీకు స్వేచ్ఛ అభివృద్ధి కావాలా, మీకు అరాచకము ఈ అవినీతి కావాలా అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నారు ఎవరో అనౌన్స్ చేస్తా, కిషన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినాడు, రాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అయినాడు. మేమేమి కాలేదు ఇంకా. మామూలుగా ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, don't count the chickens before hatching అని. గుడ్లు పెట్టిన తర్వాత గుడ్లు ఎన్ని పిల్లలు వస్తాయో మనకు తెలియదు. ఈ ఏదైతే ఇది ఉందో, మేము ఎంపీ కావాలో ఎమ్మెల్యే కావాలో, మన సుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలో, రాంప్రసాద్ కావాలో, కిషన్ కుమార్ రెడ్డి కావాలో మీ చేతుల్లో ఉంది, ఓటర్ మహాశయుల చేతుల్లో ఉంది.
మీరు నిర్ణయం తీసుకోవాలి. వారు చెప్తున్నారు, దౌర్జన్యంతో వారు సంపాదించిన అవినీతి డబ్బుతో ఓటర్లు కొనచ్చు, నాయకులను కొనచ్చు అనుకుంటున్నారు. దయచేసి నాకు తెలుసు ఓటర్ మహాశయులు ఎంత తెలివైన వారో, ఎంత చాకచక్యం ఇక్కడ ఉన్న నాయకులు ఉండే వాళ్ళందరికంటే మా అందరికీ ఎంత తెలివి ఉందో ఓటర్ మహాశయుడికి మాకంటే ఎక్కువ తెలివి ఉంది. అవునా కాదా? ఓటర్లు మభ్య పెట్టాలనుకుంటే ఎవ్వరు మభ్య పెట్టలేరు. ఇక్కడనే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నుంచి ఉన్నారు. ఐదు సంవత్సరాలు అయింది. పాపం వివేకానంద రెడ్డిని చంపారు. చంపిన తర్వాత ఎవరు చంపారో వారు కూతుర్లు, ఆయన చెల్లెళ్ళు అందరూ తిరుగుతున్నారు. న్యాయం చేయండి మాకు అని తిరుగుతున్నారు. కూలీ చేసిన వాళ్ళు పక్కన ఎవరైనా ముఖ్యమంత్రి సహాయం చేస్తారా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని మీ అందరినీ కూడా. సొంత కుటుంబంలో వారి పక్కింట్లో ఉన్న వారి బాబాయ్ నా కేబినెట్ లో మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి. సార్, నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, కిరణ్ నేను వివేకానంద రెడ్డి పోటీ చేస్తే నాకంటే ఐదు వేల ఓట్లు వాడికి ఎప్పుడు వస్తాయి, వాడు ప్రతి ఆఫీస్ కి గుమస్తా మాది తీసుకొని పోయి పనులు చేపిస్తారు, అంత నమ్మకం ఉంది వైఎస్ వివేకానంద రెడ్డి పైన, ప్రజలకు అంత నమ్మకం ఉందని నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు గొప్ప నాయకుడు, ప్రజలను కలిసేవారు, ప్రజల నాయకులను కలిసేవారు, ఎం ఎమ్మెల్యేని కలిసేవారు, మినిస్టర్ని కలిసేవారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యేకే ఇంటర్వ్యూ లేదు, మంత్రికే ఇంటర్వ్యూ లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల్ని ఈ విధంగా చెత్త మాదిరి చూస్తే అటువంటి ఎమ్మెల్యేలు, అటువంటి ఎంపీలు, అటువంటి వాళ్ళు మీకు కావాలా అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రాజశేఖర్ రెడ్డిని కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. ఇంతమంది కలిసలేదా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి కలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? ఒకరన్నా కలిసినారా ఇక్కడ? ఎవరు ఇక్కడ? ఎవరు కలిసిన? No interview. ఇప్పుడు మీకు సమయం వచ్చింది, మీరు కూడా ఇంటర్వ్యూ ఇవ్వద్దండి ఆ పార్టీకి, ఆ పార్టీకి ఆ నాయకులకి ఇంటర్వ్యూ ఇవ్వద్దండి. మీకు రెండు ఓట్లు ఈ ఏదైతే ఉన్నాయో ఈరోజు భారతీయ జనతా పార్టీ పుట్టి నలభై ఐదు సంవత్సరాలైంది. ఈ రోజు నలభై ఐదో సంవత్సరం. ఈ రోజుతో రెండు సీట్లు వచ్చాయి ఫస్ట్ ఎలక్షన్ లో. కేవలం రెండు సీట్లు వచ్చాయి భారతీయ జనతా పార్టీ. ఒకటి మన హనుమకొండలో, ఆంధ్రప్రదేశ్ లో హనుమకొండ, అప్పుడు ఆంధ్రప్రదేశ్ హనుమకొండలో ఒక సీట్ గెలిచారు. రెండో సీటు గుజరాత్ లో గెలిచారు. కేవలం శాతం వచ్చాయి ఆ రోజు. అటువంటిది పోయిన సంవత్సరం మూడు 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 వందల మూడు సీట్లు వచ్చాయి పోయిన ఎలక్షన్ ఈ నలభై సంవత్సరాలు. దగ్గర దగ్గర ముప్పై ఏడు పర్సెంట్ ముప్పై ఏడున్నర పర్సెంట్ ఓట్లు రావటం జరిగింది. ముప్పై సంవత్సరాల తర్వాత సంకీర్ణ ప్రభుత్వాలు ముప్పై సంవత్సరాలు ఉన్నాయి. దాని తర్వాత మొట్టమొదటిసారి రెండు వేల పద్నాలుగులో మోడీ గారికి అఖండ మెజార్టీ రెండు వందల ఎనభై రెండు సీట్లు ఇచ్చారు. పోయినసారి మూడు వందల మూడు సీట్లు ఇచ్చారు. ఈసారి మూడు వందల డెబ్బై సీట్లు దాటాలి అనే ఉద్దేశంతో మోడీ గారు ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అంతే. ఒక పక్క జనసేన చాలా కృషి చేశారు. పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేసి ఈ అలయన్స్ జరగాలి, తెలుగుదేశానికి జనసేనకి బీజేపీ అలయన్స్ జరగాలి, ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు ఈ పార్టీలోనే గెలిచాలి, ప్రభుత్వం నడచాలంటే ఖచ్చితంగా కేంద్రం నుంచి డబ్బులు అవసరము, మనకు ప్రభుత్వం వచ్చినా కూడా డబ్బు లేకుండా ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. ఒక పక్క నాలుగు వందల సీట్లు పార్లమెంట్లో గెలిచాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రయత్నం చేస్తున్నాం. ఇంకో పక్క ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళా కావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు ఉన్నత స్థాయికి రావాలని ప్రయత్నం చేస్తున్నారు జన సైనికులందరూ కూడా. ఇవన్నీ కూడా మీరందరూ కలిసికట్టుగా ముందరకు వస్తే నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది, మనం అభివృద్ధి అభివృద్ధి ఖచ్చితంగా చేసుకుంటాం. రాయచోటి నాకు కొత్త కాదు. మీరు ఎవరైనా నా నియోజకవర్గం పోయి చూసుకోవచ్చు. పీలేరు ఏ విధంగా అభివృద్ధి చేశామో వీళ్ళ మాదిరిగా డబ్బులు తినే అభివృద్ధి కాదు, ఇసుక మా ఇసుక మాఫీ లోడ్ చేసే అభివృద్ధి కాదు. ఏదైతే ఇసుక కొండలు కూడా కొట్టేసినారు, కాంట్రాక్ట్లు వాళ్ళే తీసుకుంటారు, కార్యకర్తలు కానీ వేరే వాళ్ళకి ఎవరికి కాంట్రాక్ట్ లేవు.
అన్ని కూడా లిక్కర్, విపరీతమైన లిక్కర్ వ్యాపారం, ఇవన్నీ కూడా చేసే అభివృద్ధి కాదు. నిజమైన అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి అవసరమైన అభివృద్ధి నేను ఖచ్చితంగా రాయచోట్లో కూడా చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడ విచ్చేసిన వారికి పేరు పేరున నేను నమస్కరిస్తూ రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి పువ్వు గుర్తుకు పార్లమెంటుకి మీరు ఓటు వేయాలి. మీరు ఒక్కసారి చేతులు ఎత్తండి, ఎవరెవరు పువ్వు గుర్తుకేస్తారు? రెండు చేతులు ఎత్తాలి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.